మైనర్లైన మనోజ్ కుమార్, హరితలకు మనోజ్కు చెందిన డబ్బు 5 లక్షల రూపాయలు ఖర్చు చేసి బాల్య వివాహం చేసి హరిత తల్లిదండ్రులు పెద్ద తప్పు చేశారని, తర్వాత మనోజ్ ఆత్మహత్య చేసుకోవడానికి కారకులయ్యారని, ఈ కేసును విచారించి అధికారులు మనోజ్ కుటుంబానికి న్యాయం చేయాలని డ్వాక్రా మరియు సంఘమిత్ర మహిళా లీడర్లు డిమాండ్ చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో బుధవారం మీడియా ముందు వీరు మాట్లాడుతూ, గతంలో అబ్బాయి మనోజ్పై 10 లక్షల రూపాయల వరకు భరణం కేసు విధించి మనోజ్ను పీడించి మనోజ్ ఆత్మహత్య చేసుకునేలా హరిత తల్లిదండ్రులు వ్యవహారం నడిపారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మనోజ్కు పూర్తి న్యాయం జరగాలని కోరారు.
ఎందుకు శిక్ష విధించలేదని మేము అందరినీ కూడా అడుగుతున్నాము. ఈ విషయంగా పోలీస్ వాళ్ళ స్పందన అయితే మాకు చాలా బాగా కోఆపరేట్ చేస్తున్నారు. ఎస్పీ గారు కావచ్చు, ఏఎస్పీ గారు కావచ్చు, డిఎస్పీ గారు కావచ్చు, ఎస్ఐ మేడం కావచ్చు, సిఐ సార్ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా స్పందించి మా కేసును తీసుకుంటున్నారు. కానీ ఐసిడిఎస్ సిబ్బంది ముందుకు రావడం లేదు. ముందుకు రాకపోగా వాళ్లకు ప్రోత్సహిస్తున్నారన్న అనుమానాలు మాకు కలుగుతున్నాయి. ఎందుకంటే ప్రతిరోజు ఒక్కొక్క కథ చెప్తూ ఉన్నారు వాళ్ళు. ఒకరోజేమో వాళ్ళు పెళ్లి చేసుకోలేదు అంటారు, ఒకరోజేమో చేసుకున్నారు వాళ్ళు విడిపోయారు, ఒక చోట ఉండడం లేదు అంటారు, ఒకరోజేమో చేసుకున్న తర్వాత మేమేం చేయగలము అని అంటారు. ఒక డిపార్ట్మెంట్ అంటూ ఉన్న తర్వాత ఇన్ని కథలు చెప్తారా ఎవరైనా? సామాన్య ప్రజలు బాధితుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏం చేయాలి? వివరాలు సక్రమంగా సేకరించి వాళ్ళ విధులను సక్రమంగా నిర్వర్తించినట్లయితే ఇంత అన్యాయం జరగదు. ఇప్పుడు మాకు జరిగిన అన్యాయం మరొకరికి జరగకుండా ఉండాలంటే ఐసిడిఎస్ సిబ్బంది మీద కూడా మీరు తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను.